అందరికీ నమస్తే అండి. మనమైతే ప్రస్తుతానికి అనంతపూర్ గుత్తి రోడ్లో ఉన్న నాయుడు ఎంపైర్లు అయితే ఉన్నామండి. అంటే ఇది వచ్చేసి మనకు ద్వారకా ఫంక్షన్ హాల్ ఉంది కదా, సో దాని పక్కన సందులో ఉంటుందన్నమాట నాయుడు ఎంపైర్. ఇక్కడ doctor శ్రీధర్ గారు అండి, కేవలం పది రూపాయలకి ఇక్కడ వైద్యం అయితే చేస్తారనమాట. చూడండి ఇక్కడ బోర్డు చూడొచ్చు మీరు. సో ఇక్కడ మెడ నొప్పి కావచ్చు, భుజం నొప్పి కావచ్చు, కండరాల నొప్పులు, మోచేయి నొప్పి, వీపు నొప్పి, సో ఈ విధంగా అన్ని నొప్పులకి ఇక్కడ ట్రీట్మెంట్ అయితే చేస్తారండి. కేవలం పది రూపాయలు మాత్రమే అనమాట. అంటే వైట్ రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు అండి, లేని వాళ్ళకి కేవలం యాభై రూపాయలు మాత్రమే అనమాట. సో ఇక్కడైతే టోకెన్ సిస్టమ్ ఉంటుందండి. సో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని కాదు, పేదవాళ్ళు వచ్చినా ఒకటే వైద్యం ఉంటుంది, పెద్దవాళ్ళు వచ్చినా ఒకటే వైద్యం ఉంటుంది. ఓకే, ఇక ఆలస్యం లేకుండా లోపల doctor గారు ఉన్నారు, వెళ్ళి ఆయన అడిగి తెలుసుకుందాం రండి రండి. సో నమస్తే doctor గారు. సో doctor గారు ఇక్కడే ఉన్నారండి. సో ఆయన అడిగి తెలుసుకుందాం ఆయన నేపథ్యం ఏంటి, ఓకే, ఎందుకు పది రూపాయలకే వైద్యం చేస్తున్నారు, ఓకే ఆయన అడిగి తెలుసుకుందామండి. ఎట్లా సార్ మొత్తం ఇక్కడంతా టోకెన్ సిస్టమేనా?
ఎస్, అంతా టోకెన్ సిస్టమే. ముందర రిసెప్షన్లో కౌంటర్లో సీరియల్ నెంబర్ ప్రకారం ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. తొమ్మిది నుంచి టోకెన్లు ఇస్తారు.
అదేనండి సార్.
సాయంత్రం తొమ్మిది నుంచి రెండు వరకు మధ్యాహ్నము, సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది వరకు ఉంటుంది.
సార్
ఇక్కడ పేదవాడైనా పెద్దోడైనా అందరూ సమానం. ఎందుకంటే నొప్పి అనేది అందరికీ సమానమే. ఆ నొప్పిని నేను అనుభవించి అది ఎలా ఉంటుందో చూసిన వ్యక్తిని కాబట్టి నాకంటే పెద్ద పేషెంట్ అయితే ఎవరు లేడనేది నాకు గొప్ప ఆనందము. నేను ఈరోజు నడవగలుగుతున్నాను, పది మందిని నడిపిస్తున్నాను.
అదే
ఆ స్థాయికి నేను చేరుకున్నానంటే నాకు మా తల్లిదండ్రులు ఇచ్చిన ప్రోత్సాహము, మా తమ్ముడు, మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా టీము మొత్తం కూడా స్టాఫ్ అందరికీ కూడా నేను ఎప్పుడూ thank you చెప్తుంటాను.
అదే ఇప్పుడు ఎవరైనా మీ మీ బంధువులు కానీ ఎవరైనా ఫోన్ చేసి ఇట్లా మేము వస్తున్నాము, మాకు కొంచెం చూసి పంపించండి అని అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
ఇక్కడ బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, నాకు చదివి చెప్పిన లెక్చరర్స్కి కానీ రికమెండేషన్ అనేది లేదు.
ఓకే, రికమెండేషన్ ఆప్షన్ లేదు అసలు ఇక్కడ.
ఎన్ రికమెండేషన్ ఆప్షనే లేదు. ఈవెన్ మా దగ్గర పనిచేసే స్టాఫ్ వాళ్ళ పేరెంట్స్ వచ్చినా కూడా స్టాఫ్ కన్సెషను, స్టాఫ్ రికమెండేషన్స్ కూడా ఉండవు.
అవును సార్,
అందరూ number first come first reserved.
అదే
Serial number ప్రకారమే వన్ తర్వాత టూ వస్తుంది, టూ తర్వాత త్రీ వస్తుంది, త్రీ తర్వాత నాలుగు వస్తుంది, కానీ నాలుగు కాకుండా ఆరు అనేది రాదు. ఇక్కడ మా మా అమ్మ తమ్ముడు వచ్చాడు ఒకసారి, మా మేనమామ గారు, ఆయన కూడా మూడు గంటలు బయట కూర్చొని వచ్చారు తప్ప నేరుగా లోపలికైతే రాలేదు.
ఓకే.
అలా మేము పిలిచాం కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
అసలు physiotherapy అంటే ఏంటి సార్?
physiotherapy అంటే ఆధునిక అత్యాధునిక వైద్యము. ఇది అల్లోపతిలో భాగము.
ఓకే
ఎంబీబీఎస్ డాక్టర్లు, ఎంఎస్ డాక్టర్లు, ఆర్థోపెడిక్, న్యూరాలజీ వాళ్ళతో పాటే మేము కూడా గ్రాడ్యుయేషన్లో ఐదు సంవత్సరాల కోర్సు ఉంటుంది, బ్యాచిలర్ ఆఫ్ physiotherapy డిగ్రీ చేసిన వాళ్ళు. ఇది ఆల్ ఇండియా నీట్లో ఉంటుంది ఎగ్జాము. గతంలో మేము చదువుకున్నప్పుడు ఎంసెట్లో ఉండేది, ఇప్పుడు నీట్లోకి చేర్చారు భారతదేశ చట్టాల ప్రకారము.
ఓకే అదే
ఇప్పుడు physiotherapy అనేది physiotherapy అంటే ఎముకలు ఇరచడం కాదు, physiotherapy అంటే ఆయిల్ వేయడం కాదు, physiotherapy అంటే మాలిష్ చేయడం కాదు, physiotherapy అంటే మర్దనా చేయడం కాదు, physiotherapy అంటే కప్పులు పెట్టడము, అగ్గి పెట్టడము ఇవన్నీ కానే కాదు. అవన్నీ కూడా physiotherapy కిందికి రావు. అది చట్టరీత్యా నేరం కూడా.
ఓ
physiotherapy అంటే ఆధునిక అల్లోపతిలో కేవలం మందులు లేకోకుండా, ఇంజెక్షన్స్ లేకోకుండా, సిరప్పులు లేకోకుండా, స్టిరాయిడ్స్ లేకోకుండా ఆపరేషన్ ముందు, ఆపరేషన్ తర్వాత physiotherapy చేయించుకోగలిగితే తను రిహాబిలిటేషన్ అంటే త్వరగా కోలుకొని తన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగే విధానంలో భాగమే physiotherapy అనేది అనేక వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి గొప్ప ఆధునిక వైద్యం.
ఓకే ఓకే సార్. ఇప్పుడు చూపించుకొని వ- వస్తారు కదా సార్, వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ట్యాబ్లెట్స్ కానీ ఆ సూదులు కానీ ఇక్కడే ఉంటాయా?
మేము ఇందాకే చెప్పాం, physiotherapy లో ఎవరన్నా ట్యాబ్లెట్ రాసిచ్చినా, physiotherapy లో ఎవరన్నా ఇంజెక్షన్స్ చేసినా అతన్ని ఖచ్చితంగా అరెస్టు చేసి చట్టరీత్యా లోపలికి వేయాల్సిందిగా మీ తరపున, మీడియా తరపున ప్రభుత్వాన్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓ
physiotherapy డాక్టర్లు ఎవ్వరూ కూడా, నాతో సహా ఎవ్వరూ కూడా ట్యాబ్లెట్ కానీ, ఇంజెక్షన్ కానీ, సిరప్స్ కానీ, స్టిరాయిడ్స్ కానీ వాడడానికి అర్హులు కాదు.
ఓ
అవి కేవలము డాక్టర్స్ అంటే ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు వాడతారు, వాళ్ళు రాసిస్తారు. మేము ఎక్సర్సైజ్ చేయించడము ఆపరేషన్ ముందు, ఆపరేషన్ తర్వాత, అంటే మోకాలు నొప్పి కానీ, వెన్ను నొప్పి కానీ, కీలు నొప్పి కానీ, మడిమ నొప్పి కానీ, డిస్క్ బల్జ్ కానీ, వెన్నుపూస సమస్యలు కానీ, రోడ్ యాక్సిడెంట్స్ కానీ, తర్వాత హెడ్ ఇంజురీ కానీ, పక్షవాతం కానీ, ఈ కండిషన్స్ అన్నీ కూడా physiotherapy లో ప్రధానమైన కీలకమైన భాగాలు.
Okay sir.
దీంట్లో రెండు విభాగాలు ప్రధానంగా ఉంటాయి, ఎముకల విభాగము, నరాల విభాగము. అంటే ఉదాహరణకు స్పోర్ట్స్ ఇంజురీస్ ఉంటాయి, వాటన్నిటి కూడా physiotherapy నే చేస్తాం. అంటే B C C I all India cricket team దగ్గర నుంచి ప్రతి పీహెచ్సిలోను, ప్రతి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనూ physiotherapy డాక్టర్స్ ఉంటారు. అందుకు ఇది అల్లోపతిలో భాగం తప్ప నాటు వైద్యం అయితే కాదు. ఇక్కడ ఆ నాటు పద్ధతులు కూడా ఉండవు. ఎందుకంటే కష్టపడి physiotherapy డాక్టర్లు చదువుకొని ఎన్టీఆర్ యూనివర్సిటీ కింద అఫిలియేటెడ్ అయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎవరైనా సరే విజయవాడ కేంద్రంగా N T R university of health sciences department నుంచి, యూనివర్సిటీ నుంచి బయటకు వస్తారు.
Okay sir. So ఇక్కడికి చూపించుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎలాంటి ట్యాబ్లెట్స్ ఉండవు, ఎలాంటి సూదులు ఉండవు, కేవలం ట్రీట్మెంట్ ఉంటుంది. ప్లస్ మీరు చెప్పిన వాళ్ళ సూచనలు పాటిస్తున్నారంటే సో మీకైతే నయమైతే అయిపోతుంది అనమాట.
ఎస్ ఎస్
ఇప్పుడు ఇప్పుడు వచ్చే పేషెంట్స్ ఉంటారు కదా, అంటే వాళ్ళు ఇప్పుడు రేషన్ కార్డు ఒరిజినల్ తెస్తున్నా చూస్తారా, లేకపోతే జిరాక్స్ చేసినా చూస్తారా?
అవును. జిరాక్సులు కానీ, లేదా ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ మేము యాక్సెప్ట్ చేయము. ఒరిజినల్ వైట్ కార్డు, తెల్ల card, B P L below poverty line బియ్యం కార్డు, తెల్ల కార్డు, ఒరిజినల్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే.
Okay okay
అది కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి రేపు నెల నుంచి ఒరిజినల్ వైట్ కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే మేము చూస్తాము తప్ప గడిచిన రెండు సంవత్సరాల నుంచి మేము నలభై సంవత్సరాల కిందట ప్రభుత్వం రద్దు చేసిన కార్డులు కూడా మేము చూపించే పంపించాము. కానీ Original card ఉన్న వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా పది రూపాయలు ఉంటుంది.
okay.
జిరాక్స్ కానీ, ఆధార్ కార్డులు కానీ, కలర్ జిరాక్స్లు కానీ మేము యాక్సెప్ట్ చేయము.
నెక్స్ట్ మంత్ నుంచి కదా సార్?
నెక్స్ట్ మంత్ నుంచి, నవంబర్ ఫస్ట్ నుంచి కొత్త రేషన్ కార్డులు అందరికీ ఇచ్చేస్తున్నారు ఇప్పుడు ఆల్మోస్ట్.
ఓకే, కొత్త రేషన్ కార్డు వస్తుంది. అదేనండి. ఇప్పుడు చూపించుకునే వచ్చిన వాళ్ళు అప్పుడు తగ్గలేదు అనుకోండి, అంటే వాళ్ళు కంటిన్యూగా రావాలంటారు ఇక్కడికి?
అవును, వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి ఉంటుంది అది. అంటే అక్యూట్ అండ్ క్రానిక్ అని మేము ఆ దశలో ఉంటాం. అంటే మొదటి దశ, రెండో దశ, చివరి దశ. మొదటి దశ, రెండో దశ మీరు నిపుణులను కలిసి physiotherapy డాక్టర్లను కలవగలిగితే మీరు చివరి దశకు వెళ్లకుండా ఉంటారు.
అదేనండి
కానీ మీరు చివరి దశలో రాగలిగితే మేము ఆపరేషన్కు పెద్ద ఆసుపత్రికి పంపిస్తాం, గవర్నమెంట్ హాస్పిటల్.
sir.
Operation అయిన తర్వాత మళ్ళీ తిరిగి physiotherapy doctor దగ్గరికే చేయించుకోవాల్సి ఉంటుంది ట్రీట్మెంట్ విధానం. తర్వాత రోగి తొందరగా కోలుకోగలుగుతాడు.
Okay sir, okay sir, thank you doctor గారు, మా సందేహాలన్నీ తీర్చేశారు. మీరు చివరిగా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే ప్రజలకు?
ప్రజలకు నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరికి చిన్నోడైనా పెద్దోడైనా పేదోడైనా కోటీశ్వరుడైనా నొప్పి వచ్చిన వెంటనే రైతు ఏ విధంగా అయితే మేఘాన్ని చూసి వర్షం పడుతుందని ఏ విధంగా చెప్తాడో గూగుల్ లేని రోజుల కాలం నుంచి, అదేవిధంగా ఈ రోజుకున్నటువంటి టెక్నాలజీని ఉపయోగించుకొని నిపుణులైన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి నాటు వైద్యము నాటు పద్ధతులు వెళ్ళకోకుండా నిపుణులను కలిసి మీ దగ్గరలో ఉన్నటువంటి physiotherapy డాక్టర్స్ను కలిసి వారి సలహా తీసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా ప్రజలకు మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay, thank you sir.
Thank you very much.
So చూసారు కదండి, ఆయన ఏమంటున్నారంటే సో మీరు ఇక్కడికి వచ్చి చూపించుకోండి అని అనట్లే, మీకు ఎక్కడ దగ్గర ఉంటే అక్కడ చూపించుకోండి, కాకపోతే ఆ కరెక్ట్ వేలో చూపించుకోండి అంటున్నారు ఆయన. సో కాబట్టి మీరు కూడా ఎవరైనా సరే నొప్పున్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ రావచ్చు. ఇక్కడ కేవలం పది రూపాయలు మాత్రమే అనమాట. సో రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఉంటే పది రూపాయలు కదా sir, ration కార్డు లేకపోతే యాభై రూపాయలు మాత్రమే అనమాట.
Ration card లేకపోతే యాభై.
సో తప్పకుండా వచ్చేయండి మరి. సార్ అడ్రస్ సార్ ఇది
అడ్రస్ ఇది గుత్తి రోడ్లో ద్వారకా ఫంక్షన్ హాల్ పక్కన వీధిలో నాయుడు ఎంపైర్ నందు శ్రీలక్ష్మి ఎముకల నరాల సెంటరు ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి రెండు గంటల వరకు ఉంటుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ప్రతి ఆదివారం సెలవు ఉంటుంది. ఇది మీరు గమనించగలిసిందిగా కోరుతున్నాను.
ఆదివారం
ప్రతి ఆదివారం సెలవు ఉంటుంది.
ఓకే.